కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు మాదిగలను చిన్నచూపు చూస్తున్నాయన్నారు రాష్ట్ర ఎంఆర్పీఎస్ యువసేన అధ్యక్షులు రమేష్. మాదిగలమంతా ఏకమై రాబోయే ఎన్నికల్లో ఆయా పార్టీలకు తగిన గుణపాఠం చెప్తామని వార్నింగ్ ఇచ్చారు. karimnagar ప్రెస్ క్లబ్లో karimnagar జిల్లా ఎంఆర్పీఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర ఎంఆర్పీఎస్ అధ్యక్షులు వంగపల్లి శ్రీనివాస్ మాదిగ ముఖ్య అతిథిగా హాజరై రాబోయే ఎన్నికల్లో మాదిగలు అనుసరించవలసిన వైఖరిపై దిశానిర్దేశం చేశారు. పార్లమెంటు ఎన్నికల వేళ కాంగ్రెస్ మాదిగలను గుర్తించడం లేదన్నారు ఎంఆర్పీఎస్ నేత రమేష్. ఎంపీ టికెట్లు మాలలకే కేటాయిస్తూ మాదిగలను మోసం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ మతోన్మాదంతో మాదిగల ప్రాధాన్యత ఇవ్వడం లేదని అన్నారు. మరోవైపు బీఆర్ఎస్ సైతం మాదిగల పట్ల చిన్నచూపు చూస్తుందన్నారు. ఈ పార్టీలకు రాబోయే ఎన్నికల్లో మాదిగల మంతా ఏకమై తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. మాదిగలకు కావాల్సింది ఎస్సీ కార్పొరేషన్ కాదని, మాదిగలకు రావాల్సిన వాటాను ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇందుకోసం మాదిగలంతా ఏకతాటిపైకొచ్చి ఉద్యమాలు చేసి రావాల్సిన వాటాను దక్కించుకుంటామన్నారు.
కాంగ్రెస్ గవర్నమెంటు మాదిగలను గుర్తించట్లేదనేది మేము ప్రధాన డిమాండ్గా పెడుతున్నాం. ఎందుకంటే ఎంపీ సీట్లని మాలలకే కేటాయిస్తూ మాదిగల్ని మోసం చేస్తుంది. అదేవిధంగా బీజేపీ మతోన్మాద పార్టీ అయింది, మాదిగలకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ మాదిగలకి ఎక్కువ శాతం ఉన్న మాదిగలకి ఇక్కడ వాళ్ళు ప్రాధాన్యత ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ రాబోయే ఎలక్షన్లలో మేము వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి గారికి ఒక సవాల్ ఇసరబోతున్నాం. అయ్యా, మొన్న 37 కార్పొరేషన్లను మీరు ప్రకటన చేస్తే అందులో ఉన్న ఒక ఎస్సీ కార్పొరేషన్ మాత్రమే మాదిగలు కేటాయించడం జరిగింది. అది కాదు, మాకు రావాల్సిన వాటాని మాకు ఇవ్వాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, రాబోయే కాలంలో మా మాదిగలకు రావాల్సిన వాటా విషయంలో ఉద్యమం చేసి ప్రతిదీ సాధించుకునే కాడ ఎంఆర్పిఎస్ ముందుంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.